ఒక సుందరమైన గ్రామం నీలాపురం. ఆ గ్రామం తన పచ్చని చెట్లు, సుదీర్ఘమైన పొలాలు, స్నేహ సౌభాగ్యంతో నిండి ఉండేది. కాని ఎండాకాలం రాగానే నీటి ఎద్దడి గ్రామాన్ని వణికించేది. ఈ పరిస్థితిలో ఒక సాధారణ మహిళ, మంగమ్మ, గ్రామానికి అద్భుత మార్గదర్శకురాలిగా నిలిచింది. మంగమ్మ కుటుంబం పూర్వం నుండే నీటి సమస్యలతో పోరాడుతూ వస్తోంది. ఒకసారి ఆమె తాతగారు చెప్పిన మాటలు ఆమెకు స్ఫూర్తినిచ్చాయి. మన పెద్దవాళ్లు తవ్విన బావుల్లో మన జీవితాలకు ఆశ్రయం ఉంది. వాటిని తిరిగి తెరవడమే భవిష్యత్కు ప్రాణం. తన తాతగారి ఈ మాటలతో మంగమ్మ స్ఫూర్తి పొందింది. ఆ గ్రామానికి ఒక పాత బావి ఉందని, దానిని తిరిగి తెరవడం ద్వారా గ్రామాన్ని నీటి కష్టాల నుండి విముక్తం చేయొచ్చని నమ్మింది. గ్రామస్తులు మంగమ్మ మాటలకు మొదట నమ్మకాన్ని చూపలేదు. కాని ఆమె పట్టుదల, సేవాభావం మరియు సంకల్పం వారిని కదిలించాయి. మంగమ్మ తన కుటుంబాన్ని, గ్రామంలోని యువతను ప్రోత్సహించింది. అందరూ కలిసి కష్టపడి పాత బావిని తవ్వడం ప్రారంభించారు. బావిని తవ్వడంలో కష్టాలు తప్ప వారికి ఆశ తగ్గలేదు. నమ్మకం వారి అస్త్రం అయింది. బావి నుండి నీటి చుక్క మొదట వెలువడిన రోజును గ్రామస్తులు పండగలా చేసుకున్నారు. ఈ బావి కేవలం నీటి వనరుకే గుర్తుకాదు, అది గ్రామంలోని ఐక్యతకు, మంగమ్మకు ప్రతీకగా మారింది. బావిని మంగమ్మ బావి అని పేరు పెట్టి ఆమె సేవను ఘనంగా గుర్తించారంతా. ఆ రోజుతో నీలాపురం గ్రామం మార్చిపోయింది. నీటితో పాటు ఆశ, ఐక్యత, ధైర్యం అక్కడ ప్రవహించాయి. మంగమ్మ బావి జీవన స్వరూపానికి.